హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడాను class items, fresh pieces, reasonable ప్రైస్లో ఆల్ ఐటమ్స్ కూడా ఇస్తానండి ఈ రోజున. ఈరోజు మన వీడియోలో 200 నుంచి 400 బిలోనే ఉంటాయి ఆల్ ఐటమ్స్ కూడాను. లెస్ దెన్ మార్జిన్లో డిస్కౌంట్ ఐటమ్స్, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ ఇస్తాను.
ఓకే,
ఈరోజు ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి జిమ్మిచ్చు శారీస్ అండి.
జిమ్మిచూ కూడా
జిమ్మిచ్చు ఫుల్ ట్రెండ్ లో ఉంది. అది కూడా మార్కెట్ లో 999, 899 అలా సేల్ చేస్తున్నారు. అది కూడా మన దగ్గర వచ్చేసి ఓన్లీ ఫర్ 399, less than 400.
less than 400. Okay
దీంట్లో కూడా మళ్ళీ మన సెట్ వైజ్ ఉందండి. విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, ప్లస్ sari వస్తుంది, ఫ్రెష్ పీసెస్.
okay okay
ఇలా మీరు సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. సెట్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 అండి. ఈ రోజు మనం వినాయక చవితి ముందు రోజు తీస్తున్నాం వీడియో. వినాయక చవితి రోజు షాపు ఉంటుందా లేదని చాలా మంది డౌట్స్ ఉండొచ్చు. మీకు వినాయక చవితి రోజు కూడా విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయొచ్చండి. ఆఫ్టర్ లంచ్ విజిట్ చేయండి, ఎందుకంటే మార్నింగ్ పూజ చేసి ఏమైనా కట్టేసినా కూడా ప్రాబ్లం అవుతుంది.
okay
ఆఫ్టర్ లంచ్ విజిట్ చేయండి, మీకు ఏం కలెక్షన్ కావాలన్నా కూడా ఇస్తాను.
okay.
ఓకేనా మేడం?
సండే కూడా యాజ్ యూజువల్ కదా.
సండే కూడా యాజ్ యూజువల్ షాప్ ఓపెన్లోనే ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి 6 కలర్స్ మ్యాచింగ్ అండి. ఒకసారి ప్రశాంత్ చూసుకోండి. ఫస్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్, వచ్చేసి honey colour, green, Lux green, grey, orange.
ఓకే
ఈ 6 కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే, 6 కలర్.
ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా మనకి అవైలబిలిటీలో ఉంటాయి.
ఇంకా రన్నింగ్ పళ్ళు ఉన్నాయి కదా సార్?
ఇట్లా రన్నింగ్ పళ్ళు మేడం, ఇలా సెట్స్ ఉంటాయండి.
రన్నింగ్ పళ్ళు.
మీకు ఇలా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 అండి.
399.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
అండ్ సారీ కూడా చక్కగా స్టోన్ వర్క్ కూడా వచ్చింది, చాలా బాగుంది.
స్టోన్ వర్క్ వస్తుంది, టైల్స్ వస్తాయి, పళ్ళుకి టైల్స్ వస్తాయి. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫుల్ హల్చల్ చేస్తున్నటువంటి పెన్సిల్ బ్రాసో అండి.
ఓకే
ఇది వచ్చేసి పైన పెన్సిల్ క్రేప్ వస్తుంది, పైన మొత్తం జరీ లైన్స్ తో బ్రాసో వస్తుంది, విత్ షిమ్మర్ వస్తుంది.
ఓకే,
కింద బార్డర్ లో షిమ్మర్ వస్తుంది, కింద మళ్ళీ బ్రాసో లైన్స్ వస్తాయి.
బోర్డర్లో షిమ్మర్ వచ్చింది. ఓకే
బాందిని బ్లౌజ్ వస్తుందండి, ఆపోజిట్ లో బాందిని బ్లౌజ్ వస్తుంది, Contrast blouse.
ఓకే, కాంట్రాస్ట్ అండి.
దీంట్లో మనకు వచ్చేసి 5 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే
ఈ 5 కలర్స్ లో కూడా మీకు విత్ బాక్స్ బ్యాగ్ వస్తుంది. మీకు ఇలా ఏ కలర్ ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 అండి, 299 రూపాయలు మాత్రం.
299.
That too fresh pieces, పెట్టుబడికైనా హ్యాపీగా ఉంటుందండి.
పెట్టుబడులు కదా చక్కగా పెట్టేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోతుంది. దీంట్లో మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రైస్ అయితే సేమ్ ప్రైసే పడుతుంది.
ఓకే, మీకు బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ఫ్రెష్.
ఫ్రెష్ బాందిని బ్లౌజ్ వస్తుంది.
that blouse కూడా మనకి కొంచెం డిఫరెంట్ గా ఉంది, బాగుంది.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఫుల్ హల్చల్ హార్ట్ డిజైన్, లవ్ సింబల్ తో చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ గా అన్న డిఫరెంట్ గా ట్రై చేయండి అంటున్నారు. ఇదిగోండి, ఇట్లా fresh pieces little hearts తో ఆల్ కలర్స్ 8 కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
Okay,
విత్ బాక్స్ ప్లస్ బ్యాగ్ వస్తుందండి.
that work blouse concept అండి, చాలా బాగుంది.
work blouse concept తో రీజనబుల్ ప్రైస్ లో ఓన్లీ ఫర్ 349 అండి, 349 రూపాయలు మాత్రమే.
349.
మీరు ఈ బ్లౌజ్ కొనాలంటేనే 200 ప్లస్ ఉంటుంది.
ఇప్పుడు సింగిల్ అయినా అదే కాస్ట్.
సింగిల్ అయినా సరే అదే కాస్ట్ అండి, ఓన్లీ ఫర్ 349. కలర్స్ కూడా చూడండి, అన్ని హైలైట్ కలర్స్. ఇది వచ్చేసి Lux green, pink, royal blue, maroon, dark green, ద్రాక్ష colour, Lux green, black,
Okay, 8 dark colours అండి, చాలా బాగున్నాయి.
8 dark colour matching వస్తుందండి. దీంట్లోనే దట్టు మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది, సేమ్ కాస్ట్ తో సేమ్ జిబ్రా లైన్స్ వస్తుంది.
ఓకే, మీకు చూసారంటే శారీలో కూడా ఫాయిల్ ప్రింట్ చూడండి, మల్టీ కలర్ లో గ్లిటర్ తో వచ్చింది.
ఆ డిజైన్ కూడా చూపిస్తాను నేను. చూడండి, హ్యాపీగా ఉంది. That fresh pieces తో మనకి ఈ ప్రైస్ కి రావడం అయితే హైలైట్ అండి. మామూలుగా రెగ్యులర్ గా రాదు.
బ్లౌజ్ ఒకసారి చూపిద్దాం సార్. బ్లౌజ్ కూడా బోర్డర్ చెక్ కట్ వర్క్ ఇచ్చారు, ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి, సీక్వెన్స్ combination.
బ్లౌజ్ మొత్తం Work వస్తుంది.
ఓకే ఓకే, బ్లౌజే 200 ఉంటుందండి, మినిమం 150 అబోనే ఉంటుంది.
ఇదిగోండి ఇలా. అలానే మనకి 350కి శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
శారీ విత్ బ్లౌజ్ చాలా బాగుంది,
అర్థం చేసుకోండి. మీరు గిఫ్ట్స్ ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా, పెట్టుబడులకైనా కూడా ఈ ప్రైస్ లో హ్యాపీగా ఇవ్వచ్చండి.
హ్యాపీగా తీసుకోవచ్చు. 350 ఆ రేంజ్ అంటే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అండి.
హ్యాపీగా ఇచ్చేయచ్చు. దీంట్లో మనకి ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను.
ఓకే
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి జిబ్రా లైన్స్.
ఓకే,
ఇది ఒకసారి చూడండి, మొత్తం శారీ మొత్తం కూడా నిలువు టైప్స్ తో వస్తుంది. దీనికి కూడా ఇట్లానే వర్క్ వస్తుంది, cut work blouse, chicken curry blouse వస్తుంది.
chicken curry combination blouse. Okay,
ఇవి కూడా మనకి 8 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. సేమ్
మీకు రన్నింగ్ పళ్ళు అన్నట్లండి, అందుకని ఇవి ఓపెన్ చేయట్లేదు.
రన్నింగ్ పళ్ళునే అండి, టజల్స్ వస్తాయి పళ్ళుకి. ఇదిగోండి, ఈ డిజైన్ లో కూడా మనకి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay, 349 shipping additional.
314 plus shipping is additional అండి.
Okay,
దీంట్లో మీకు కూడా ఒకసారి కలర్స్ ఇది కూడా మెన్షన్ చేస్తాను. ఇది చూడండి, Lux green, pink, royal blue, maroon, dark green, violet colour, Lux green plus black, full dark chart వస్తుందండి.
dark chart వస్తుందండి రెండు కూడా.
దీంట్లో మన 2 డిజైన్స్, ఏ డిజైన్ లో ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. మీరు సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలన్నా కూడా పాసిబిలిటీ ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 349 అండి.
సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఇది మీరు 500 వరకు సేల్ చేయొచ్చు, మంచి మార్జిన్ ఉంటుంది.
ప్రశాంతంగా సేల్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా మనకి 350 వద్దు, 300 వద్దు అన్న వాళ్ళకి ఇంకా తక్కువలో విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి ఓన్లీ ఫర్ 250 రూపీస్ అండి, 249.
250. Oh, work blouse.
ఇదిగోండి, with work blouse concept అండి. ఇది కూడా మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ఇలా కసక్ బ్రాసో వస్తుంది, బార్డర్ కూడా బ్రాసో బార్డర్ వస్తుంది.
Okay okay, oh border కూడా బ్లౌజ్.
దీంట్లో కూడా మనకి 8 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. చూడండి, దీనికి కూడా work blouse,
Okay, self matching వస్తుందండి, సెల్ఫ్ లో work blouse.
సెల్ఫ్ మ్యాచింగ్ తో వర్క్ blouse వస్తుంది. ఇలా వస్తుంది వర్క్ బ్లౌజ్.
Okay,
ఇది కూడా ఈ బ్లౌజ్ కాస్ట్కే మీరు శారీ తీసుకుంటున్నట్టండి. ఇది రాసిల్క్ బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 249 అండి. దీంట్లో కూడా మళ్ళీ మీకు 8 రంగుల మ్యాచింగ్ వస్తుంది.
249 ఓన్లీ.
అది చూడండి, మీకు ఏ ప్రైస్ లో కావాలన్నా కూడా విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. ఎందుకంటే పెట్టుబడులకి హ్యాపీగా ఉంటుందండి ఇంత రీజనబుల్ ప్రైస్ లో. ఇది చూడండి, ఫుల్ డార్క్ బ్లూకి రన్నింగ్ పళ్ళునే మేడం, టైల్స్ వస్తాయి పళ్ళుకి అంతే.
పళ్ళు రన్నింగ్ ఏనా సార్? పళ్ళు రన్నింగ్ పళ్ళు. Okay okay,
డార్క్ బ్లూ, మిర్చి రెడ్, ద్రాక్ష colour, pink, Lux green, dark green, snuff, Lux green.
కలర్స్ కూడా చాలా బాగుంది. ఇది బ్లాక్ కాదండి మీకు, ఈ సెకండ్ వన్ వచ్చి స్నఫ్.
Snuff అండి, పెట్టుబడుల కోసం అనేసి బ్లాక్ లేకుండానే వస్తుందండి ఇది.
Okay,
8 colour matching full set. ఇలా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 249 అండి, 249 రూపాయలు మాత్రమే.
షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి.
షిప్పింగ్ is additional అండి.
ఇవి 2 సారీస్ వెళ్ళిపోతాయేమో పీసెస్.
హ్యాపీగా అండి. ఈ రోజు మీరు మేము చూపించే వీడియోలో మొత్తం ఆల్ ఐటమ్స్ చూడండి. మీరు ఏ ఐటెంలో రెండు చీరలు తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్తో వచ్చేస్తాయి, ఒకటే షిప్పింగ్తో.
ఓకే
ఓకేనా మేడం, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, డైలీ వేర్స్లో ఫుల్ జెరీ బోర్డర్తో సాటిన్ జెరీ బోర్డర్స్ వస్తాయండి. నేను ఒకే ఒక్క శారీ చూపిస్తాను. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్, కేటలాగ్ పోస్టర్ సహా వస్తాయి.
ఓకే, డెలివరీ సారీస్ అండి కంప్లీట్ కూడా.
చూడండి, డైలీ వేర్ శారీస్ అండి. ఆస్థా జెరీ అంటారు. మొత్తం కూడా సాటిన్ జెరీ వస్తుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ సపరేట్గా వస్తాయి. ఇవన్నీ అండి మామూలుగా మార్కెట్లో 350, 400 దాకా కూడా రన్ అవుతున్నాయండి విత్ బాక్స్ ఐటమ్తో.
కలర్ కూడా బాగుంది.
వితౌట్ బాక్స్ 300+ ఉంది ఎక్కడికి వెళ్ళినా సరే. మనం ఇస్తున్న ప్రైస్ ఫ్రెష్ సెట్ వైజ్లు ఓన్లీ ఫర్ 249 అండి, 249 రూపాయలు మాత్రమే.
249.
దీంట్లో కూడా మీకు మళ్ళీ ఒక 8 డిజైన్స్ వస్తాయి. మీకు ఏ డిజైన్లో ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
Okay, designs, colours,
designs colours ఉన్నాయి. ఇది వచ్చేసి first design madam. First design వచ్చేసి మనకి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
6 colours,
ఇది వచ్చేసి yellow, green, red, Lux green, orange colour and pink colour అండి.
border colour, blouses, blouse.
border colour blouse అండి, with పోస్టర్తో సహా వస్తుంది కేటలాగ్ కూడా.
Okay
దీంట్లో next design madam.
okay, florals ఉన్నాయండి ఎక్కువ మీకు daily wear purpose.
దీనిలో మొత్తం All over matching ఎక్కువ వస్తాయి వీటిలో. ఇవ్వండి. సో పిక్ తీసే వాళ్ళు మనకి కొంచెం క్లారిటీగా తీయండి. మీకు ఇలా సెట్స్ కావాలన్నా కూడా పంపిస్తాను, నేను సింగిల్ కావాలన్నా కూడా ఇస్తాను.
Okay,
చూడండి, ఈ డిజైన్కి వచ్చేసి మనకి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
8 colours, only 249 rupees అండి మీకు ఈ సారీస్ అయినా సరే. డైలీ వేర్కి rough and tough use చేసుకోవచ్చు.
దీంట్లో మనకి third design రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం.
ఈరోజు ఆల్మోస్ట్ కలెక్షన్ అన్నీ కూడా ఇలా daily wear purpose collection.
daily wear purpose లేదా పెట్టుబడులకి బాగుంటుందండి. లేదా ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామన్నా అనుకున్న వాళ్ళకైతే the best అండి.
అవును, వాళ్ళకు కూడా బాగుంటుంది.
ఎందుకంటే ఇంత రీజనబుల్ ప్రైస్లో ఎవరెవరు
ఇది 300 అయినా ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి.
300 ఇక్కడ సేల్ చేస్తున్న ప్రైస్ మేడం నేను చెప్పింది.
350 పెట్టేసుకోవచ్చు.
350 అన్న హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు 100 రూపీస్ ప్రాఫిట్తో.
ఎలాగో మనకి లైట్ గా షిమ్మర్ లైన్ కూడా వచ్చింది, సాటిన్ లైన్స్ వచ్చాయి కాబట్టి బాగుంటుంది.
దట్ ఏం మిస్ప్రింట్స్ కాదండి, ఫ్రెష్ పీసెస్ కాబట్టి హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. పక్కా 630 కట్ వస్తుంది.
ఓకే, సరిపోతుంది.
ఎంత లౌడ్ కానీ శారీ సరిపోతుంది, బ్లౌజ్ సరిపోతుంది. ఇది వచ్చేసి మన third design, fourth design, sari with blouse concept అండి.
With blouse concept ఇది కూడా బాగుంది. చిన్న చిన్న డిజైన్స్. సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు విజిట్ చేసినా కూడా మీకు కలెక్షన్ చాలా అవైలబుల్లో ఉంటాయండి. ఇంకా డిఫరెంట్ డిజైన్స్, different colours ఉంటాయి.
దీంట్లో ఇంకా number of designs ఉంటాయండి మన దగ్గర అవైలబిలిటీలో.
ఇది వచ్చేసి ఫోర్త్ డిజైన్ మేడం.
ఓకే, ఇది 8 కలర్ మ్యాచింగ్ ఏనండి.
8 colour matching. ఎక్కువ శాతం వీటిలో 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఏదన్నా ఒకటి రెండు 4 కలర్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి సింగిల్ వస్తుంది. ఇది ఇలా కొన్ని సింగిల్స్ కూడా వస్తాయి వీటిలో.
మెరూన్ కలర్. ఓకే
ఇలా 4 పీసెస్ సింగిల్స్. ఇలా మీరు సింగిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు. వీటిలో కూడా మీరు సెట్ తీసుకోవాలని ఏం లేదండి, మీకు ఎలా ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకున్నా కూడా ప్రైస్ అయితే అదే price, only for 249.
okay, same price వస్తుంది.
ఇది ఉంది. దీంట్లో వచ్చేసి మన 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది. చూడండి, దీంట్లో నెక్స్ట్ డిజైన్
ఓకే,
బ్లాక్ కాన్సెప్ట్తో చూడండి. ఇది కూడా మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మొత్తం మీకు సిమెంట్ కలరే వస్తుంది. పైన కలర్ కాంబినేషన్ మారుతాయండి.
గ్లాస్ మారింది. అవును,
ఆరెంజ్ కలర్, పింక్, అలా dark green, light green,
blouse ఇంకా grey ash colour వస్తుంది.
ash colour వస్తుంది మేడం. దీంట్లో ఇంకొక డిజైన్.
ఓకే, బ్లూ కలర్ అండి.
ఇట్లా ప్రతి డిజైన్ హైలైట్ ఉంటుందండి.
ఇందులో కలర్స్ బాగుంది ఇది కూడా.
దీంట్లో ఒక డిజైన్ బాగుంది, ఒక డిజైన్ బాగోలేదని లేదు. ఆల్ డిజైన్స్ హైలైట్గా ఉంటాయి. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మనకి 7 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో మరొక డిజైన్, ఈ డిజైన్లో కూడా మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే
ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మనకి వచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 249 అండి.
okay
మీరు సింగిల్ తీసుకున్న అదే ప్రైస్ పడుతుంది, మీరు ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అయితే అదే పడుతుంది. మీరు 2 శారీస్ తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో మొత్తంలో కూడా మీరు ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఎనీ 2 శారీస్ తీసుకుని సేమ్ షిప్పింగ్తో వచ్చేస్తాయండి.
okay
next ఐటెంలోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసి వితౌట్ బాక్స్ అండి.
okay
fresh కలెక్షనే, వితౌట్ బాక్స్తో వస్తుంది. బాక్స్ ఫోటో హడావుడి ఉండదు. 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది with work blouse concept అండి.
okay
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 అండి.
299.
299. ఇది వచ్చేసి మన జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మనకు ఒక్క శారీకి బ్లౌజ్ చూపిస్తాను నేను.
Net blouse.
ఇది
ఓకే, ఫుల్ వర్క్ వస్తుంది.
ఫుల్ వర్క్ వస్తుందండి బ్లౌజ్ కూడా.
నెట్ బ్లౌజ్ అండి.
ఇట్లా నెట్ బ్లౌజే వస్తుంది.
ఓకే
వీటిలో కూడా మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా మీరు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ ఫర్ 299. దీంట్లో మీకు డార్క్ కలర్సే కదండి, పేస్ట్రీ కలర్స్ కూడా వస్తాయి. మీకు లైట్ కలర్స్ కూడా చూపిస్తాను నేను.
ఓకే, అండ్ డిజైన్ కూడా చూసారంటే మనకి మల్టీ కలర్ లో ఫాయిల్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చక్కగా కట్ వర్క్ బోర్డర్.
ఇది వచ్చేసి మనకి గోల్డ్ లాగా వస్తుంది, కాపర్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మన సిల్వర్ డిజైన్ వస్తుందండి.
ఓకే, లైట్ కలర్ మీద సిల్వర్ డిజైన్.
లైట్ కలర్ మీద సిల్వర్ డిజైన్ వస్తుంది.
ఓకే, మిర్రర్ వర్క్ బ్లౌజ్ అండి.
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, మిర్రర్ వర్క్ బ్లౌజ్ తో. ఇదిగోండి, సెల్ఫ్ మ్యాచింగ్ వస్తాయండి.
ఓకే, దీనికి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది బ్లౌజ్.
దీని బ్లౌజులు అన్నీ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ తోనే వస్తాయి. దీంట్లో కూడా మనకి వచ్చేసి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇదిగోండి ఇలా.
దీంట్లో 299 అండి, ప్లస్ షిప్పింగ్ is additional అండి.
299 అండి. అడిషనల్. ఓకే,
ఇదిగోండి మేడం, దీంట్లో ఇలా 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
పింక్ అండి. ఓకే
ఇలానే మనకి ఫ్లవర్ వద్దు, ఇంకా స్టైప్స్ టైప్ కావాలంటే అలా కావాలన్నా కూడా ఉందండి.
ఓకే, ఆప్షన్స్ ఉన్నాయండి వీటిలో మీకు.
ఇదిగోండి, ఇది వచ్చేసి స్టైప్స్ డిజైన్. ఇదైనా కూడా ప్రైస్ సేమ్ అండి, 299 ఓన్లీ. దీంట్లో మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా తీసుకోండి, సింగిల్ తీసుకోండి, ప్రైస్ ఓన్లీ 299.
బ్లౌజ్ చూసారు కదా, టాజిల్ కలర్ బ్లౌజ్ ఇచ్చి శారీ కలర్ తో థ్రెడ్ వర్క్ ఇచ్చారండి మిరర్స్ పైన.
Thread work వస్తుంది. దీంట్లో మనకు వచ్చేసి 5 కలర్ మ్యాచింగ్ వస్తుందండి,
ఓకే, ఓన్లీ 299 అండి.
ఓన్లీ 299 అండి.
మీకు ఏ శారీ కావాలన్నా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద 2 నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి, మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్
డార్క్ లో కూడా ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది, ఫ్లవర్స్ తో వస్తుంది.
చేయండి. ఓకే,
దీనికి కూడా చికెన్ వర్క్ బ్లౌజ్ వస్తుంది,
dark colour matching.
Dark colour matching ఇలా.
Okay,
ఇవి కూడా ఓన్లీ ఫర్ 299 అండి.
ఇలాంటివి సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి మార్జిన్ ఉంటుందండి. సేల్ చేసుకునే వాళ్ళకి పెట్టుబడులకి చక్కగా తీసుకోవచ్చు.
హ్యాపీగా ఇవన్నీ కూడా మనకి 299 ప్లస్ షిప్పింగ్ అనేది ఏదైనా ఎక్స్ట్రానే ఉంటుందండి. మీరు తీసుకున్న శారీస్ ఉన్న వెయిట్ని బట్టి ఉంటుంది. కానీ మేడం ఇవన్నీ కూడా చూడండి, మీకు ఇంకా కొత్త కలెక్షన్లు ఉన్నాయి, ఇంకా చూపిస్తాను నేను. డిఫరెంట్ ఐటమ్స్తో రీజనబుల్ ప్రైజే ఉంటుందండి. ఈరోజు చెప్పాను కదా, అన్ని బిలో 400తోనే ఇస్తాను. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా బెనారస్ టిష్యూ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మార్కెట్లో మామూలుగా 800, 1000, 1500 దాకా కూడా సేల్లో ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో అయితే 1500 ప్లస్సే ఉంది.
ఓకే,
ఈ ఐటమ్ ప్రెసెంట్ మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఈ వినాయక చవితి స్పెషల్స్ లో 399 అండి, 399 రూపాయలు మాత్రమే.
399. Okay
దట్టు మీకు బల్క్ గా కావాలన్నా కూడా ఇస్తాను. ఇప్పుడు ఇదే కలర్ అన్న నాకు 10 పీసులకు పంపిస్తారా?
okay okay.
పంపిస్తాను. 5 కావాలా? పంపిస్తాను. ఈ ఒక్క కలర్ కానీ దీంట్లో మనకి 2 డిజైన్స్ వస్తాయి. ఒక డిజైన్ లో సింగిల్ కలర్, ఒక డిజైన్ లో 3 కలర్స్, 4 కూడా మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాను. ఇది వచ్చేసి మన first colour ఫ్రెష్ పీస్ అండి, నో ఎనీ మిస్ప్రింట్స్.
Mistakes ఏమన్నా? ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఓన్లీ టజల్స్ ముడేయడానికి పట్టు టైప్ వాటికి 200 చార్జ్ చేస్తారండి. మీ శారీస్ 399.
That all over work వచ్చింది.
అది చూడండి, బ్లౌజ్ కూడా చూడండి, బ్రొకెట్ బ్లౌజ్ కింద ఎంత జరీ వీవింగ్ తో వస్తుందో బార్డర్ అనేది హైలైట్ గా హ్యాపీగా ఉన్న చాలా బాగుంటుంది పిల్లలకు కూడాను.
పిల్లలకి లెహెంగాస్ కూడా బాగుంటుందండి, లంగా ఓణీలకి వాటికి కూడా బాగుంటుంది.
దీంట్లో మనకి ప్రతి పీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే,
ఎందుకంటే పిక్స్ పెట్టాలి అంటే వీడియోలో కుదరట్లేదు లెంత్లో, అందుకోసం నేను ఇంకా డైరెక్ట్గా మల్టిపుల్ మేడం ఎన్ని కావాలో
ఇప్పుడు ఏదైనా మల్టిపుల్ ఉంటాయి, లైక్ కోలాటం వాళ్ళకి కానీ అలా అయినా మీరు చక్కగా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇదిగోండి, పళ్ళు కాంట్రాస్ట్ లో వస్తుంది. ఇది వచ్చేసి మన రన్నింగ్ శారీ కలర్ వస్తుందండి, dark green Blouse.
ఓకే, గ్రీన్ వస్తుంది and blouse. Okay, మంచి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ కలర్ ఇచ్చారు.
దీంట్లో కూడా మనకి ఇంకో కలర్ వస్తుందండి, డార్క్ బ్లూ కలర్,
బ్లూకి పింక్ సేమ్ డిజైన్ మీరు చూడొచ్చు.
బ్లూకి సేమ్ డిజైన్ అండి. ఇదే డిజైన్ లో మనకి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు part,
Okay,
blouse pink border కలర్తో మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుంటాయి. ఇది థర్డ్ కలర్ అండి. ఈ డిజైన్లో వచ్చేసి మనకి 3 కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే
నెక్స్ట్ డిజైన్ నేను చెప్పాను కదా, ఈ డిజైన్లో ఓన్లీ ఫర్ సింగిల్ కలర్ అండి. ఇది వచ్చేసి కాపర్ గోల్డ్ వస్తుంది, దీనికి వచ్చేసి సిల్వర్ వస్తుంది.
ఓకే.
సిల్వర్తో హైలైట్ అవుతుంది ఇది, అది వచ్చేసి గోల్డ్తో హైలైట్ అయింది కాబట్టి ఇదిగోండి
ఇది బ్లూ కూడా కొంచెం ప్రీవియస్ దానికి స్లైట్ వేరియేషన్.
కొంచెం వేరియేషన్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్.
ఓకే,
శారీ చూడండి, మీరు డ్రెస్సెస్కైనా కస్టమైజేషన్కైనా శారీకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి.
కస్టమైజేషన్ బాగుంటుంది.
ఈ ప్రైస్కి 100% మీకు ఎక్కడ దొరకదు. ఓన్లీ ఫర్ 399 అండి. ఇది హ్యాపీగా ఉంటాయండి, అసలు దీనికైనా ఎక్సలెంట్గా ఉంటాయండి.
క్రాప్ టాప్స్ కానీ మీకు లెహెంగాస్ కానీ చాలా బాగుంటుంది.
ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ, ఈ డిజైన్లో ఒకటే colour, ఈ డిజైన్లో వచ్చేసి మనకి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది, Blue Green pink.
Navy blue, 3 colours, green, pink. Okay,
కానీ మేడం నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ అండి. కొల్లం పట్టులో సింగిల్ డిజైన్ ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్ అండి. ఇది మార్కెట్లో 1500 ప్లస్ ఉంది, ప్లస్ మినిమం 1000 ఎక్కడికి వెళ్ళినా కూడాను. ఇది కూడా మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549 అండి, 549 రూపాయలు మాత్రమే.
549.
దీంట్లో కూడా మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఈ కలర్ ఒక ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ఇస్తాను. ఈ ఒక్క కలర్ మటుకి మీకు 30 to 40 saris కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
All over design ఉందండి మీకు శారీలో.
ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి బార్డర్ కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా బార్డర్ కలర్తోనే వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది కొల్లం పట్టు కాబట్టి మనం ఓపెన్ చేయలేము.
ఆ థ్రెడ్స్ ఓపెన్ అయితే మళ్ళీ కష్టం అవుతుందండి.
ఇదిగోండి, థ్రెడ్స్ ఓపెన్ అయితే మళ్ళీ ఫోల్డింగ్ రాదు కాబట్టి పళ్ళు పార్ట్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే. పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు ఉంటుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇలా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, వీవింగ్ బ్లౌజ్ ఉంటుంది.
దీంట్లో మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఏ కలర్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ఒక్క కలర్ కంపల్సరీగా మీకు ఏమన్నా బల్క్ కావాలన్నా కూడా కోలాటానికి కావాలన్నా మాకు 50 కావాలి, 40 కావాలి, 30 కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549 అండి.
549.
ఓకేనా మేడం, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి.
Okay
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, డైలీ వేర్స్లో full georgette quality, 60 gram georgette వస్తుంది.
okay,
మీకు రఫ్ అండ్ టఫ్గా జర్నీస్కైనా కానీ ఏదైనా పెట్టుబడికైనా హ్యాపీగా ఉంటే ఫ్రెష్ పీసెస్. ఇవి కూడా మీరు సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మొన్నటిదా మనం 299 సేల్ చేసామండి. ప్రెసెంట్ ఈ రోజు నా స్పెషల్ ఆఫర్లో ఓన్లీ ఫర్ 249. ఇది కూడా 249 రూపాయలకి ఇస్తున్నాను.
249.
మీరు సెట్ అయినా తీసుకోండి, సింగిల్ తీసుకోండి, చాయిస్ మీది.
Vinayaka Chavithi offer అండి అంతే.
అంతేనండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్. దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది చూసుకోండి. Yellow, Lux green, orange colour, pink, కనకాంబరం shade, green shade, cream, grey colour.
ఇది విత్ బ్లౌజే కదండి?
Sari with blouse madam, Pakka 6 Miles cutting వస్తుంది, ఫ్రెష్ పీసెస్.
With blouse. Okay
దీంట్లో నెక్స్ట్ డిజైన్ అండి, 249 అండి.
okay, 249 rupees only అండి.
మీరు ఇలా చూసేటప్పుడు కూడా ఫుల్ పిక్ షేర్ చేయండి నాకు. మీకు ఏ కలర్ కావాలో దాని మీద టిక్ మార్క్ చేయండి. మీకు హ్యాపీ, మాకు హ్యాపీ, డిజైన్ క్లారిటీగా ఉంటుంది. ఇదిగోండి, ఇంకా మీకు కూడా అర్థమయ్యేది నేను ప్రతి డిజైన్ చూపిస్తున్నాను.
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయండి. సింపుల్ సింపుల్ డిజైన్స్. వీటిలో కూడా చాలా వెరైటీస్ వస్తాయండి మీకు, ఇది ఒకటే కాదు.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మేడం. దీంట్లో నేను ఒక 10 డిజైన్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మన సెకండ్ డిజైన్ అండి. First design 8 colours, second design లో 7 కలర్స్ మ్యాచింగ్ వచ్చింది.
okay,
దీంట్లో ఇప్పుడు థర్డ్ కలర్ అండి. ఇది third design.
ఈరోజు ఏవి Mistake ఏం లేవు కదా, అన్నీ fresh.
ఓన్లీ ఫ్రెష్ పీస్ అండి ఈ రోజున, ఎందుకంటే పండగ టయాలు కాబట్టి మిస్ప్రింట్స్ వద్దని ఓన్లీ ఫ్రెష్లే చూపిస్తున్నాను.
Okay ఓకే, ఫ్రెష్ బట్ మనకి చాలా రీజనబుల్ ప్రైస్,
రీజనబుల్ ప్రైస్.
జామెట్రికల్ డిజైన్ అండి.
ఈ రోజు వీడియోలో మీరు ఎవరైనా సరే స్కిప్ చేసి చూసారంటే మంచి ఐటమ్ మిస్ అయిపోయినట్టేనండి, లెస్ దెన్ మార్జిన్లో.
దట్ అన్ని కొత్త వెరైటీస్ అండి ఈరోజు.
ఇదిగోండి ఇలా, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్ అండి.
ఓకే
ఇప్పుడు మనం ఫోర్త్ డిజైన్ చూపిస్తున్నాను.
okay, flower and leaf concept అండి.
ఇవన్నీ కూడా ఫ్లవర్స్ డిజైన్. ఇది వచ్చేసి మరొక డిజైన్ అండి, ఫిఫ్త్ డిజైన్. ఈ ఒక్క డిజైన్లో మనకి 3 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
3 కలర్స్ వచ్చాయి.
ఈ డిజైన్లో 5 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే,
ఇలా మీరు సెట్ తీసుకోవాలని లేదండి, మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓన్లీ 249 అండి, మీరు ఎలా తీసుకున్నా సరే.
చూడండి, ఇది వచ్చేసి ఫ్లోరల్స్. ఇది వచ్చేసి ఫ్లోరల్లోనే డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ అండి. దీంట్లో కూడా మనకి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. నేను మీకు చూపిస్తున్న అన్ని కూడా శాంపిల్స్ చూపిస్తున్నాను. మీకు నేను చూపించే ఐటమ్స్లో ఇంకా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీస్ చాలా అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా మేడం వీటిలో మీకు ఇంకా చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే
మీరు కనుక షాప్ విజిట్ చేయగలిగితే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ ఫర్ 249 అండి. మీరు 2 శారీస్ తీసుకున్నా కూడా సేమ్ సేమ్ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి.
ఓకే,
చాలా మంది 2 శారీస్ అంటే సేమ్ ఐటెంలోనే తీసుకోవాలని అడుగుతున్నారు. మీ ఇష్టం వచ్చింది తీసుకోండి. బిలో 1 kg వచ్చిందంటే సేమ్ షిప్పింగ్తో వచ్చేస్తుంది అంతే. ఓకే రమ్మ, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, విత్ బాక్స్తో ఓన్లీ ఫర్ 199 అండి.
199.
199. ఎందుకంటే గిఫ్ట్ ప్యాక్ కూడా బాగుంటుంది. మీరు ఇలా గిఫ్ట్ ప్యాక్ ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. షిఫాన్ క్వాలిటీ వస్తుంది ఇది.
ఓకే,
ఇలా చూడండి, దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇది కూడా నేను శాంపిల్కి మటుకు ఒక 20 శారీస్ 30 శారీస్ అలా చూపిస్తాను.
ఇందులో కలర్స్ వస్తుంది.
కలర్స్ అండి, ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ మేడం.
ఓకే, 4 కలర్స్.
దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో సెకండ్ డిజైన్ ఇదిగోండి. దీంట్లో కూడా మనకి ఇదిగోండి
షిఫాన్ క్వాలిటీ వస్తుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్.
బడ్జెట్లో మంచి డిఫరెంట్ ఐటమ్స్ ఇచ్చి ఉన్నాయి. ఇది వచ్చేసి third design.
That box packing ఉంటుంది.
ఇదిగోండి, ఈ డిజైన్లో 4 కలర్ మ్యాచింగ్, ఆ డిజైన్ 2 కలర్ మ్యాచింగ్స్.
ఓకే
ఇది వచ్చేసి సింగిల్ కలర్ ఉంది.
ఓకే
దీంట్లోనే ఇదే డిజైన్లో మనకి సెకండ్ కలర్ అండి.
ఓకే,
దీంట్లోనే ఫోర్త్ డిజైన్.
ఇలా చూడండి. వీటి ఏంటంటే మనకు కొన్ని డిజైన్స్కి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది, కొన్ని డిజైన్స్ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది, కొన్నిటికి 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో ఇవన్నీ మీకు శాంపిల్స్ చూపిస్తున్నాను. మీకు దట్టు దీంట్లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలో కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 199 అండి.
199.
ఈరోజు ఐటమ్స్ అన్ని చూసారు కదండి. మీకు ఈ రోజున వీడియోలో ఐటమ్స్ అన్నీ కూడాను 199 నుంచి 549 దాకా ఉన్నాయండి. ఎక్కువ శాతం 350, 300 ఆ రేంజ్లోనే మీకు అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. డైలీ వేర్స్లో అయితే మరి 250 నుంచే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనం స్పెషల్ ఆఫర్స్లో స్పెషల్గా ఇస్తున్నాను. రేట్లన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో. ఇవన్నీ రెగ్యులర్గా వచ్చే ఐటమ్స్ కాదు, రెగ్యులర్గా ఇదే రేట్స్ ఉండవు. రేట్స్ అనేవి మారుతుంటాయి, పెరుగుతూ ఉంటాయండి. ప్రెసెంట్ మనం ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రేట్లో ఇస్తున్నాను. మీరు చూసుకొని మీకు ఏం కావాలో కూడా నాకు స్క్రీన్ షాట్ తీసే కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. కాబట్టి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you madam.
Okay, చూసారు కదండి కలెక్షన్ బాగుంది కదా. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.